నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన సందర్భంగా రాష్ట్ర బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నాగేష్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో వివిధ సేవా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్జల నాగేష్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని తాడుబంద్ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మదర్ తెరెసా అనాథాశ్రమంలో మెడికల్ కిట్లు, దుప్పట్లు, పండ్లు, టాబ్లెట్స్ ఏడవ వార్డు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరాన్ని నిర్వహించామని తెలిపారు. రాష్ట్ర ప్రజలందరూ మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని అంటున్నారని, వచ్చే సాధారణ ఎన్నికల్లో ముఖ్యమంత్రి మళ్లీ కేసీఆర్ గారే అవుతారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సత్యనారాయణ గౌడ్, రావుల సతీష్, నిత్య విశ్వనాథం, గంగారం శివ యాదవ్, నరహరి శ్రీనివాస్, యాదగిరి, అశోక్, శేఖర్ తదితరులు పాల్గొని ప్రజలకు స్వీట్స్ పంపిణీ చేశారు.
ధనం ధాన్యం బహుపుత్రలాభం ధనుశత్రోరవకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జేమాం. మన మాజీ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన సందర్భంగా శ్రీ గజ్జల నగేష్ గారు వారు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, వారు తిరిగి అధికారంలోకి రావాలని, శ్రీ తాడుబందు
గజ్జల నాగేష్ పూజలు ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు కావాలని తిరిగి అది ఆ, చెప్పు.
తిరిగి అధికారంలోకి రావాలని, సంపూర్ణ ఆయురారోగ్యాలతో రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని శ్రీ తాడుబందు వీరాంజనేయ స్వామి వారిని సంపూర్ణంగా సంపూర్ణ మనస్సుతో వేడుకున్నారు. స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ చంద్రశేఖరరావు గారికి ఎల్లప్పుడూ ఉండుగాక, అందరికీ ఉండుగాక.
వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ.
ఏంది? ఏ ఉండు, రెండు రోజులు ఆగు. అన్నా.
ఏం కాదన్నా.
అరే శబాష్ శబాష్.
మీకు హ్యాపీ బర్త్డే డైరెక్ట్ గా నేను చెప్పలేను కాబట్టి.